మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి ఎదురు చూసిన విషయాలలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. కృషికి తగిన ఫలితాలని పొందగలుగుతారు. అలాగే చిన్ననాటి మిత్రులతోనూ అలాగే ముఖ్యమైన సమావేశాల్లోనూ పాల్గొంటూ ఆశించిన ఫలితాల్లో విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి అనుకూలమైన సమయంగా ఒకటి దీన్ని భావించవచ్చు. అలాగే మీ సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది చక్కగా పెరుగుతుంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తిపరమైన విషయాలు కొంతవరకు అనుకూలత అనేది అధికంగానే ఉంది. వృత్తిలో నూతన అవకాశాలు, దూర ప్రదేశాలకి వెళ్ళే అవకాశాలు లాంటివి, అంటే దూర ప్రదేశాలలో వృత్తికి సంబంధించిన విషయాలలో కొత్త అవకాశాలు లాంటివి మీకు రావడం, వాటిని సద్వినియోగపరుచుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశి వాళ్ళకి తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటారు. పెద్దల ఆశీస్సులు అనేవి లభ్యమవుతాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కానీ వృత్తికి సంబంధించిన విషయాలు కానీ చాలా వరకు మిశ్రమ ఫలితాలతో కూడిన విధంగా మీకు ఉన్నప్పటికీ కూడా కష్టానికి తగిన ప్రతిఫలం, అంటే పెద్దల యొక్క సహకారంతో ఆర్థిక సంబంధమైన విషయాలలో అనుకూలతలు అనేవి ఏర్పడే అవకాశం ఉందని మనం ఇక్కడ భావించవచ్చు.